TS N9 టీవీకి స్వాగతం. సంగారెడ్డి జిల్లా జన్నారం మండలం స్థానిక జిన్నారం మాజీ ఎంపీటీసీ కొరపోయిన లావణ్య నరేష్ ఆధ్వర్యంలో జిన్నారం 9వ వార్డు ఎస్సీ కాలనీకి సంబంధించిన పెద్దలు, యువకులు అందరూ కలిసి అనేక రోజులుగా ఉన్న పోచమ్మ గుడి నిర్మాణం కోసం ఎంపీపీ దగ్గరికి వెళ్లి కొత్త గుడి నిర్మాణం చేయాలని కోరారు. వాళ్ళ మాటను గౌరవించి మాజీ ఎంపీపీ రవీందర్ గౌడ్ గుడి నిర్మాణాన్ని ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పోచమ్మ గుడి స్లాబ్ వేపించారు. ఇచ్చిన మాటకు కట్టుబడి గుడి నిర్మాణం తొందరగా జరగడంతో కాలనీవాసులు మాజీ ఎంపీపీ రవీందర్ గౌడకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మా జిన్నారం మండలం జిన్నారం స్థానిక గ్రామంలో మరి గత కొన్ని రోజులుగా చిన్న ఇబ్బంది ఉండే. మా విలేజ్లో ఎస్సీ వాడకి పోచమ్మ టెంపుల్ చాలా చిన్నగా ఉండి ఇబ్బందికరంగా ఉండే. మరి ఆ విషయాన్ని స్థానిక తాజా మాజీ ఎంపీటీసీ కోరబోయిన లావణ్య నరేష్ గారు మాజీ ఎంపీపీ రవీందర్ గౌడ్ దృష్టికి తీసుకెళ్ళగా అతను వెంటనే స్పందించి మరి పోచమ్మ టెంపుల్ తన సొంత నిధులతో ఇక్కడ పనులు ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు స్లాబ్ మరి ఎంపీపీ గారు తీసుకురావచ్చి స్లాబ్ వేయించడం జరిగింది. మరి ఇలాగే మరెన్నో ప్రజలకు సేవలు చేస్తున్న తాజా మాజీ ఎంపీపీ రవీందర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మరి తనకు తోచిన సహాయంగా మరి పేదలకు, ఆడపడుచులకు, మహిళలకు, వృద్ధులకు 5,000, 10,000 ఇలా అనేక కార్యక్రమాలు సాయం చేస్తున్న గొప్ప నాయకుడు మన ఎంపీపీ రవీందర్ గౌడ్ గారు. మరి అలాగే రాబోయే రోజుల్లో కూడా మరెన్నో పదవులు అభివృద్ధి ఇలాంటి టెంపుల్ కానీ ప్రజలకు మేలు చేసే.
ఈరోజు మా జిన్నారం గ్రామమైన.